Current affairs లో భాగంగా 2024 వివిధ సూచికల్లో భారతదేశ ర్యాంకులు అత్యంత ముఖ్యమైనవి చూడండి. ఫస్ట్ది, పర్యావరణ పనితీరు సూచికలో భారత్ 176వ ర్యాంకును సాధించింది. 180 దేశాలకు గాను ఈ సర్వే చేస్తే 176వ ర్యాంక్ సాధించింది పర్యావరణ పనితీరు సూచికలో భారత్. అదేవిధంగా మానవ అభివృద్ధి సూచికలో 134వ ర్యాంక్ సాధించింది. హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్లో భారత్ ర్యాంక్ ఎంతంటే 134 ర్యాంకు సాధించింది. అదేవిధంగా ప్రెస్ ఫ్రీడమ్ ఇండెక్స్ 180 దేశాలకి సర్వే చేస్తే అందులో భారత్ యొక్క ర్యాంక్ ఎంతంటే 159వ ర్యాంక్ సాధించింది. 159 ప్రెస్ ఫ్రీడమ్ ఇండెక్స్ సూచికలో భారత్ యొక్క స్థానం ఎంతంటే 159వ ర్యాంకు. అదేవిధంగా శాంతి సూచికలో 116వ ర్యాంక్ సాధించింది భారత్. అదేవిధంగా హ్యాపీనెస్ ఇండెక్స్లో 126వ ర్యాంక్ సాధించింది భారత్. గ్లోబల్ జెండర్ గ్యాప్ ఇండెక్స్లో అయితే 129వ ర్యాంక్ సాధించింది. 146 దేశాలకి సర్వే చేస్తే అందులో మంది 129వ ర్యాంకు. గ్లోబల్ జెండర్ గ్యాప్ ఇండెక్స్లో అయితే భారత్ ర్యాంక్ ఎంతంటే 129. శాంతి సూచిక అయితే 116, హ్యాపీనెస్ ఇండెక్స్ అయితే 126, గ్లోబల్ జెండర్ గ్యాప్ అయితే 129వ ర్యాంకు. అదేవిధంగా చూసినట్లయితే ట్రావెల్ అండ్ టూరిజం డెవలప్మెంట్ ఇండెక్స్లో భారత్ ర్యాంక్ ఎంతంటే 39వ ర్యాంక్ సాధించింది. అదేవిధంగా హెన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్ దీంట్లో 81వ ర్యాంక్ సాధించింది. 81వ ర్యాంక్ సాధించింది భారత్. హెన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్ ఈ సూచికలో భారత్ 81వ ర్యాంక్ సాధించింది. అదేవిధంగా సైబర్ క్రైమ్ ఇండెక్స్లో 10వ ర్యాంక్ సాధించింది. సైబర్ క్రైమ్ ఇండెక్స్ సూచీలో 10వ ర్యాంక్ సాధించింది భారత్. అదేవిధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇండెక్స్లో భారత్ ర్యాంక్ ఎంతంటే 72వ ర్యాంక్ సాధించింది. 174 దేశాలకు సర్వే చేస్తే అందులో మంది భారత్ ర్యాంక్ ఎంతంటే 72వ ర్యాంకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇండెక్స్లో. అదేవిధంగా గ్లోబల్ ఎనర్జీ ట్రాన్సిషన్ ఇండెక్స్లో భారత్ ర్యాంక్ ఎంతంటే 63వ ర్యాంకు. 120 దేశాలకు సర్వే చేస్తే అందులో భారత్ ర్యాంక్ ఎంతంటే 63వ ర్యాంకు గ్లోబల్ ఎనర్జీ ట్రాన్సిషన్ ఇండెక్స్లో. ఇవి కొన్ని ముఖ్యమైన సూచికలు. Thank you.